మెడికవర్తో మీ మాతృత్వ కలలను సాకారం చేసుకోండి. ఇప్పుడు ఐఓఐ పై యాభై శాతం, ఐవీఎఫ్ పై ఇరవై వేల తగ్గింపు మరియు పొందండి ఉచిత కన్సల్టేషన్తో పాటు ఫ్రీ అల్ట్రాసౌండ్ స్కానింగ్.
Chhattisgarh అడవుల్లో మావోయిస్టులను భద్రతా బలగాలు వరుస ఎన్కౌంటర్లు చేస్తుంటే మావోయిస్టులు భద్రతా బలగాలనే టార్గెట్గా IED బాంబులు అమరుస్తున్నారు. రెండు రోజులుగా మావోయిస్టులు అమర్చిన ఐఈడీలను గుర్తించి నిర్వీర్యం చేస్తున్నారు భద్రతా దళాలు. ఇవాళ ఛత్తీస్గఢ్లోని బీజాపూర్ జిల్లాలో మావోయిస్టులు అమర్చిన యాభై కేజీల IED బాంబును నిర్వీర్యం చేశారు. అవపల్లి బాసగూడ రహదారిపై ఈ ఐఈడీని అమర్చారు నక్సల్స్. ముందుగానే పసిగట్టి ఐఈడీని పేల్చేశారు భద్రతా సిబ్బంది. Chhattisgarh అడవుల్లో మావోయిస్టులను భద్రతా బలగాలు వరుస ఎన్కౌంటర్లు చేస్తుంటే మావోయిస్టులు భద్రతా బలగాలనే టార్గెట్గా IED బాంబులు అమరుస్తున్నారు. రెండు రోజులుగా మావోయిస్టులు అమర్చిన ఐఈడీలను గుర్తించి నిర్వీర్యం చేస్తున్నారు భద్రతా దళాలు. ఇవాళ ఛత్తీస్గఢ్లోని బీజాపూర్ జిల్లాలో మావోయిస్టులు అమర్చిన యాభై కేజీల IED బాంబును నిర్వీర్యం చేశారు. అవపల్లి బాసగూడ రహదారిపై ఈ ఐఈడీని అమర్చారు నక్సల్స్. ముందుగానే పసిగట్టి ఐఈడీని పేల్చేశారు భద్రతా సిబ్బంది.
Chhattisgarh అడవుల్లో మావోయిస్టులను భద్రతా బలగాలు వరుస ఎన్కౌంటర్లు చేస్తుంటే మావోయిస్టులు భద్రతా బలగాలనే టార్గెట్గా IED బాంబులు అమరుస్తున్నారు. రెండు రోజులుగా మావోయిస్టులు అమర్చిన ఐఈడీలను గుర్తించి నిర్వీర్యం చేస్తున్నారు భద్రతా దళాలు. ఇవాళ ఛత్తీస్గఢ్లోని బీజాపూర్ జిల్లాలో మావోయిస్టులు అమర్చిన యాభై కేజీల IED బాంబును నిర్వీర్యం చేశారు. ఆవపల్లి బాసగూడ రహదారిపై ఈ ఐఈడీని అమర్చారు నక్సల్స్. ముందుగానే పసిగట్టి ఐఈడీని పేల్చేశారు భద్రతా సిబ్బంది.